నువ్వు చనిపోవటము, నువ్వు ఇది స్వస్థపడటం అది సాధ్యం కాదే అని చెప్పినప్పుడు ఇక్కడ మనం 14వ వచనములో మనం చూస్తే అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభు చెప్పిన మాట చదవండి, 14వ వచనం.
అటు తరువాత యేసు దేవాలయములో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుమని.
అటు తర్వాత యేసు దేవాలయములో వాని చూసి, ఇదిగో నువ్వు స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయొద్దు అని చెప్పాడు. అప్పుడు దాకా స్వస్థ పొందిన వాడు ఎవరో కూడా ఆయనకి తెలియదు. అప్పుడు వెళ్ళి యేసే నన్ను స్వస్థత పొందినాడు అని చెప్పాడు. అప్పుడు యూదులందరూ కూడా ఆయన విమర్శించారు, మామూలు కాదు, నువ్వు విశ్రాంతి దినం రోజున స్వస్థపడటం ఏంటి? కానీ విశ్రాంతి దినాన్ని ఆ రోజున యూదులు బాగా పాటించేవాళ్ళు. విశ్రాంతి దినము అంటే 6 దినాలు దేవుడు భూమి ఆకాశములు సృష్టించాడు. వాళ్ళు ఎప్పుడు లెక్కిస్తారంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని. శనివారమే వారికి విశ్రాంతి దినం. అంటే 6 దినములు దేవుడు పని అంతా చేశాడు, 7వ దినమును విశ్రాంతి తీసుకున్నాడు. కనుక 7వ దినమున పనిచేసే ప్రతి ఒక్కడు కూడా ధర్మశాస్త్రం ప్రకారంగా, మోషే యొక్క ధర్మశాస్త్రం ప్రకారంగా వాడిని రాళ్లతో కొట్టి చంపవలెను అని రాయబడింది. అంటే విశ్రాంతి దినము రోజు ఏ పనియు చేయకూడదు, ఏ పని చేయకూడదు. విశ్రాంతి దినం అంత కఠినంగా పాటించేవాడు. విశ్రాంతి దినము వాళ్ళు చూసినప్పుడు ఎలా ఉంటుందంటే, యూదులు ఎలా పాటించేవాడంటే, పొయ్యి కూడా వెలిగించకూడదు, పొయ్యి కూడా వెలిగించకూడదు. ఆ రోజు ఎద్దునైనను గాడిదనైనను దేన్ని కూడా పని చేయడానికి వీలు లేదు. ఎన్నోసార్లు అసలు యేసుప్రభు వచ్చింది ఏంటంటే విశ్రాంతి దినాన్ని సరళం చేయడానికి వచ్చాడు యేసుప్రభు. ఎందుకంటే విశ్రాంతి దినం రోజు, ఇప్పటికీ విశ్రాంతి దినం రోజున సెవెంత్ డే ఇప్పటికీ కూడా కొన్ని సంఘాలు నడుస్తూనే ఉన్నాయి, విశ్రాంతి దినాన్ని పాటిస్తూనే ఉన్నారు. ఓకే, పాటించు. నాకు కూడా ఎన్నోసార్లు సెవెంత్ డే పాస్టర్ గారు నాకు ఎదురైనప్పుడు, అలా సెవెంత్ డే ప్రకారంగా మనం నడిస్తే తప్ప మీరు పరలోకానికి వెళ్తారు, లేకపోతే వెళ్ళారంటే నేను అనేవాడిని, చూసినప్పుడు మీరు సెవెంత్ డే అంటే మరి పాత నిబంధన ప్రకారం నడుస్తున్నారు బ్రదరు, నేను కొత్త నిబంధన ప్రకారంగా యేసు ప్రభుని యొక్క పునరుద్ధానం గురించి, పునరుద్ధానం యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచింది పునరుద్ధానం కనుక ఆ పునరుద్ధానాన్ని ఆరాధనిస్తున్నాను అని చెప్పేసి కొన్నిసార్లు చాలా చాలా ఒక్కోసారి వాళ్ళకి నాకు చాలా వరకు వాదన కూడా జరిగింది. ఓకే బ్రదర్, మీకు దేవుడు ఎలా నడిపిస్తాడు నన్ను దేవుడు ఎలా నడిపిస్తే నన్ను అలా నడిపిస్తాడు అని చెప్పేసి మనమే తగ్గించుకొని, ఎందుకంటే మెదలకుండా ఉండటం మంచిది, వాళ్ళ ఇష్టం, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. ఓకే, నేను చాలాసార్లు అనేవాడిని, ఎవరనేవాడిని విశ్రాంతి దినం పాటిస్తున్నారు మంచిదే బ్రదరు, మరి మోషే కాలంలో, మోషేకున్న కాలంలో చూసినప్పుడు మరి కట్టెలు ఏరటానికి పోయాడు, కట్టెలు ఏరటానికి పోతే ఏం చేశారు? రాళ్లతో కొట్టి చంపేశారు. మరి ఇప్పుడు కూడా చంపుతావా?
చంపాలి కదా. మరి విశ్రాంతి దినాన్ని పాటించాలి మనము. ఆ సెవెంత్ డే అంటే శనివారం మనం పాటించాలంటే ఖచ్చితంగా చేయాలి కదా. మరి ఆ రోజు మనం చేస్తున్నాం, ప్రార్థనకు వస్తున్నారు, మంచిదే కావాలి. కొన్ని చంపుతారంటే వస్తారా? యేసు ప్రభు వచ్చింది దేనికి అంటే ఆ రోజు ఇశ్రాయేలు యొక్క ప్రజలు కఠినమైన వారి పరిస్థితిని బట్టి దేవుడు ఆజ్ఞాపించాడు. అట్టన్నా కొద్దిగా భయంతో ఉంటారేమో, దేవుడు అంటే భయం కలిగి ఉంటారేమో అని ఆ ఆజ్ఞనిచ్చాడు. కానీ వారికి చూసినప్పుడు ఆ భయానికి కూడా వారు లోగలేదు. అలా అయినా కూడా పాపం చేశారు. పాపం వాళ్ళు వచ్చిన జీతం మరణం కాబట్టి చనిపోవడం జరిగింది. అందుకోసం ఇక్కడ వీళ్ళందరూ తెలుసుకోవాలి. 38 సంవత్సరాల నుంచి కోనేటి దగ్గర పడి ఉన్నాడు. 38 సంవత్సరాలు. యేసుప్రభు అప్పటికి పుట్టలేదు, అప్పటికి యేసుప్రభు కూడా పుట్టలేదు. ఆ కోనేటి దగ్గర 5 మండపాలు ఉంటాయి. ఆ 5 మండపాలు ఉంటాయి. ఆ మండపాల చుట్టూ, ఆ మండపాల్లో గుడ్డివారు, కుంటివారు, ఊసకాల చేతులు గలవారు, మరి అక్కడ గుంపులు గుంపులుగా ఉన్నారు. ఆయా సమయంలో దేవదూతలు వచ్చి ఆ నీళ్లు జలపరిచినప్పుడు, ఆ నీళ్లు కదిలించినప్పుడు, అప్పుడు వెంటనే ఎట్టి వ్యాధిగ్రస్తుడు కానీ దాంట్లో దిగంగానే స్వస్థత నొందేవాడు అన్నమాట. ఇతను 38 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాడు. కానీ అతను వచ్చినంతట్లో ఏమైపోతుందంటే ఏదో ఒకటి స్వస్థతలు, ఏదో ఒకటి దిగుతున్నాడు, స్వస్థత నొందుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. కానీ యేసు ప్రభువే వచ్చాడు. ఆయన 33 సంవత్సరాల తర్వాత ఆయన అక్కడ ఆయన ఉంది 38 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అంటామా? 38, 38, 38 సంవత్సరాలు ఆ కోనేటి దగ్గర ఉన్న వ్యక్తి.
38. అవునన్నా, 38.
కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత అంటున్నాడు చూడండి, యేసు వాడు పడి ఉండడ చూసి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని వెరిగి, నువ్వు స్వస్థత పొందకోరుచున్నావా?
యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోకి దించుటకు నాకు ఎవడనూ లేడు.
ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను కోనేటిలోకి దింపువాడు ఒక్కడును లేడు.
కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను.
నేను వచ్చినంతట్లో మరి ఒకడు నాకంటే ముందుగా దిగి ఆయనకు ఉత్తరం ఇచ్చెను. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య ఏమన్నాడు తెలుసా? లే, నీ పరుపెత్తుకొని నడవమని చెప్పాడు.
నడుము.
వెంటనే తన పాపములు క్షమించి వేసి చూసినప్పుడు అతన్ని లేసి నీ పరుపెత్తుకుని లేచి నడవమన్నాడు. 38 సంవత్సరాల నుంచి నడవని వ్యక్తి వెంటనే లేచి నడుచుకుంటా ఇప్పుడు పరుపెత్తుకుని లేచి వెళ్ళిపోతున్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. 38 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు కదా. అదైందా? 38 సంవత్సరాల నుంచి ఆ స్థితిలో ఉన్నాడు. ఎట్లుంటుందంటే యూదులైనా శాస్త్రులైనా పరిచయులైనా ఎలా ఉంటారు? వాడు చేయడు, చేయవాడిని, చేసేవాడిని చేయలేవాడిని. యేసు ప్రభు ఎన్నోసార్లు చెప్పాడు, నీకు చూసినప్పుడు విశ్రాంతి దినము కదా, ఒక ఎద్దు గుంటలో పడ్డది, మరి విశ్రాంతి దినమని మెదలకుండా ఉంటావా? గుంట్లోంచి లేపకుండా దాన్ని లేపాలి కదా. నీ చతుర్థైనా కూడా ఎన్నోసార్లు చెప్పాడు యేసు ప్రభు. మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనం ఒకసారి చదవండమ్మా. మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనం, 9:14 చదువు.
14.
14 చదువు.
అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి,
యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి పరిసయ్యులను,
పరిసయ్యులను, మేమును తరచుగా ఉపవాసం చేయుచున్నాము కానీ
మేము తరచుగా ఉపవాసం చేయుచున్నాం కానీ
నీ శిష్యులు ఉపవాసం చేయరు,
మీ శిష్యులు మాత్రం ఉపవాసం చేయట్లేదు.
దీనికి హేతువేమని ఆయనను అడుగగా,
ఆయనకి హేతు ఏమని అడగగా యేసు పెళ్లి కుమారుడు
యేసు, పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున
తనతో ఉన్న కాలమున
పెండ్లి ఇంట వారు దుఃఖపడగలరా?
పెళ్లి ఇంటి వారు దుఃఖపడగలరా?
పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడిన దినములు వచ్చును,
వారి వద్ద నుంచి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు.
అప్పుడు వారు ఉపవాసము చేతురు.
ఇక్కడ వీళ్ళు అంటున్న మాట ఏంటంటే, అయ్యా విశ్రాంతి దినం రోజు మేము ఉపవాసాలు ఉంటున్నాము, కానీ మీ శిష్యులు మాత్రము ఉపవాసం ఉండలేదు.
ఉపవాసము.
కారణం, ఉపవాసం ఉండకపోవడానికి కారణం ఏంటంటే, నా ప్రియమైన పెళ్లి కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకాల్లో ఈ భూమి ఆకాశం సృష్టించిన సృష్టికర్తే ఆయనతో కూడా ఉన్నాడు కనుక వాళ్ళకి ఉపవాసం ఉండాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఉండరు. మనిషి కుమారుడు పరలోకమునకు ఆయన ఉన్నతానికి ఎత్తబడిన తర్వాత అప్పుడు వాళ్ళు ఉంటారు. గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. విశ్రాంతి దినం రోజు, ఎందుకంటే విశ్రాంతి దినం గురించి ఇందాక 14 చదివా, 6 చదివమ్మా?
14.
6 చదువు, 6 కూడా చదువు.
అయినను పాపములు క్షమించుటకు
నీవు పాపం 5 నుంచి చదువు.
నీ పాపములు క్షమింపబడినవని
నీ పాపములు క్షమించబడినవని అని చెప్పుట సులభమా?
చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా?
లేచి నడవమని చెప్పడం సులభమా?
అయినను పాపములు క్షమించుటకు
పాపములు క్షమించటానికి భూమి మీద మనిషి కుమారుడికి అధికారం కలదు.
భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని.
గట్టిగా చేద్దామా? యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు స్వస్థపడటం చెప్పడం తేలిక, నీ పాపములు క్షమించబడటం అంటే తేలిక. అసలు పాపం క్షమించడానికి నీకు అధికారం ఎక్కడి నుంచి వచ్చింది అని యూదులు ఆయనకి ఎక్కువ ఎంత యేసు ప్రభుకి ఆయన చేసిన ప్రతి చోట ఆయనకి వ్యతిరేకమే ఉండేవాడు. హల్లెలూయా. ఈరోజు కూడా చూడండి, మంచి భక్తి చేయండి, మంచి ప్రార్థన కలిగి ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, నీకు అందరూ విరోధులు అవుతారు. ఇంట్లో కూడా అర్థం చేసి పక్కన వాళ్ళు విరోధులు అవుతారు, నువ్వు చూసినప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా విరోధులు అవుతారు.
ఈరోజు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఎంతమందిని ఈ రోజులు అయినా ఉన్నా కానీ ఒకటి, నువ్వు సత్యములో నడవటానికి ప్రయత్నం చేయాలి. యేసుక్రీస్తు ఒక అడుగులు జాడల్లో మనం నడవటానికి ప్రయత్నము చేయాలి. అందుకోసం ఎప్పుడు కూడా పాపములు క్షమించబడ్డవి, పాపములు క్షమించి వెంటనే లేచి నీ పరుపెత్తుకుని లేచి నడవమని చెప్పేవాడు. ముందు పాపములు క్షమించేవాడు. హల్లెలూయా. మరి ఎప్పుడు రాగానే ప్రభు నా పాపములు క్షమించండి నాయన, దోషములు క్షమించండి మోకరించగానే వెంటనే మనం ఏం చేస్తున్నాం? మొదట ఏం చెప్పుకుంటాం?
పాపం
ప్రభువా నా పాపములు క్షమించండి, నా పాపములను క్షమించండి నాయన. పాపములు క్షమించబడాలి ముందు. మీరు మన పాపములు ఎప్పుడు క్షమించబడతాయో అప్పుడు మన ప్రార్థన సరాసరిగా దేవుని సన్నిధికి వెళ్ళిపోద్ది. ఆమేన్. సరాసరిగా దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని హింసించారు, మామూలు హింసించలేదు. ఆయన చూసిన విశ్రాంతి దినమున ఆయన ఒకటే అన్నాడు, స్వస్థత పొందిన వాడిని చూసి దేవాలయంలో చూశాడు. ఆయన బోధిస్తుండగా దేవాలయంలో చూసి అంటున్నాడు, నువ్వు స్వస్థత నొందితే కనుక ఇంకా ఎక్కువ కీడు నీకు రాకుండానట్లు నువ్వు పాపము చెయ్యకుము అన్నాడు.
చేయకు.
గట్టిగా చేద్దామా? పాపము చేయొద్దు అన్నాడు. అతను వెళ్ళి ఏం చేశాడు తెలుసా?
యూదులకు
యూదులకు చెప్పాడు, యేసే నన్ను స్వస్థత పొందినని యూదులకు చెప్పాడు. చూడండి, యూదులు ఏం చేశారు? ఆయన యేసు ప్రభుని హింసించిరి.
హింసించి. అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు,
అయితే యేసు, నా తండ్రి ఇదివరకునే పని చేయుచున్నారు, నేను చేయుచున్నాను వారికి ఉత్తరము ఇచ్చెను.
నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చెను.
చూడండి, 7వ అధ్యాయం, యోహాను సువార్త 7వ అధ్యాయము 28 చదవమ్మా. 7:28.
కాగా యేసు దేవాలయంలో బోధించుచు,
కాగా యేసు దేవాలయములో బోధించుచు, మీరు నన్ను ఎరుగుదురు,
మీరు నన్ను ఎరుగుదురు, నేనెక్కడి వాడనో ఎరుగుదురు,
నేను ఎక్కడి వాడినో మీరు ఎరుగుదురు, నా అంతటగా నేను రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, మీరెరగరు,
నా అంతట నేను రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, ఆయనను మీరెరుగరు, నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని,
ఆయన యొద్ద నుండి నేను వచ్చింది,
ఆయన నన్ను పంపెను కనుక
ఆయన నన్ను పంపిన గనుక
నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పెను.
ఆయన నేను ఎరుగుదునని. యేసు ప్రభు ఆయన ఉన్నదనుడు చెప్పినా కూడా, నేను పరలోకం నుంచి వచ్చాను, దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చాను, తండ్రి నన్ను పంపించాడు అని చెప్పినా కూడా యూదులు వినగలిగిన వారు కాదు. అందుకోసం ఈరోజు ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ మన పొరపాటున యేసు ప్రభు వచ్చాడు అనుకోండి ఇక్కడికి, అమ్మా నేనే యేసుని చెప్పినా కూడా మనం కూడా నమ్మేము. నమ్ముతామమ్మా? నమ్మ. పోవయ్యా, ఏదో నాటకాలు వేసేవాడు అనుకుంటా నువ్వు, జుట్టు గిట్టు పెంచుకొని బలగవుతున్నా, నువ్వు ఫాదరు అనుకుంటా, లేకపోతే నువ్వు ఒక పాస్టర్ ఏమో అంతే అనుకుంటారు. కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ యేసు ప్రభులాగా మనం ఆయన వచ్చినా కూడా గుర్తించగల శక్తి ఒక్కరికే ఉంటుంది. ఎవరికంటే అది పూర్తిగా తండ్రితో తండ్రి చిత్తాన్ని నెరవేర్చుకుని తండ్రి యొక్క అడుగుజాడలు నడుచుకున్న వాడికే అర్థమైంది ఆయన యేసు ప్రభువా కాదా అని. గట్టిగా చేద్దామా? ఆయన తండ్రి దగ్గర నుంచి వచ్చినవాడు అందరికీ తెలుసు.
హల్లెలూయా.
అందుకోసం వాళ్ళకి ఎవరికి అర్థం కాని పరిస్థితి. అందుకోసం మత్తయి సువార్తలు చెబుతుంటాడు, శాస్త్రుల గురించి పరిచయుల గురించి చెబుతుంటాడు అనమాట. మత్తయి సువార్త 23 అధ్యాయం 11వ వచనంలో ఏమంటాడంటే, అసలు శాస్త్రులైనా పరిచయులైనా సేవకుడైనా ఎవరైనా సరే ఏం చేయాలి తెలుసా? తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును.
తగ్గించబడు.
మీలో అందరికంటే గొప్పవాడు పరిచారకుడై ఉండవలెను. ఓ యేసుదారులైన పరిచయులారా అంటాడు అక్కడ. చదవమ్మా 12వ వచనం.
తన్ను తాను మీలో అందరికంటే గొప్పవాడు మీరు పరిచారకుడై ఉండవలెను.
12. మీలో అందరికంటే గొప్పవాడు పరిచారకుడై ఉండవలెను,
తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును.
తగ్గించబడును, హెచ్చించబడును.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమునకు లీదురు,
అయ్యో ఏషధారులారా అయినా పరిచయులారా, మీరు మనుషులు ఎదుట పరలోక రాజ్యమునకు ఎదురు, మీరు అందులోకి ప్రవేశించరు, ప్రవేశించేవాడిని ప్రవేశింపనివ్వరు.
మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
అర్థమవుతుందా? మీరు అందులోకి ప్రవేశించరు,
ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
ప్రవేశించేవారిని ప్రవేశింపనివ్వరు. ఇంకా కింద కూడా ఉంది చాలా.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు
అయ్యో ఏషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, ఒకరిని మీ మతములో కలుపుకోవడానికి సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు.
మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు.
కలిసినప్పుడు మీకంటే రెండంతల నరకపాత్రులుగా చేయుదురు. అర్థమైందా? నరకపాత్రులుగా చేయదు. ఒకటి మీ మతంలో కలుసుకోవడానికి కలుపుతారు, కానీ వాడు కలిసిన తర్వాత వాడిని రెండింతల నరకపాత్రుడిగా చేస్తారు మీరు.
రెండంతలు
హల్లెలూయా. మీరు ఆయన అక్కడ కింద ఒక మాట అంటాడు చూడండి, మీరు పరలోకములోకి ప్రవేశించరు. చదవండి కింద, మీరు వెళ్ళరు, వెళ్ళేవాడిని చదవ మా మాటని గట్టిగా.
వెళ్ళనివ్వరు. మీరందులో ప్రవేశింపరు,
మీరు అందులోకి పరలోకములోకి ప్రవేశించరు, ప్రవేశించేవారిని ప్రవేశింపనివ్వరు.
ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు.
అర్థమవుతుంది? మీరు వెళ్ళరు పరలోకానికి, వెళ్ళేవాళ్ళు వెళ్ళరు. ఇదిగో సత్యాన్ని ఒకటి గుర్తుంచుకోండి, ఆ దినములో ఈ దినములో కూడా ఒకటే. ఇప్పుడు నువ్వు సర్వసత్యములో నడుస్తున్నప్పుడు నీకు ఎన్నో ఆటంకాలు వస్తాయి. నువ్వు సత్యముగా జీవిస్తున్నప్పుడు ఎన్నో ఆటంకాలు వస్తుంటాయి. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఖచ్చితంగా నీవు దేవుని సన్నిధిలో నడవటానికి ప్రయత్నము చేయి. ఆయన చిత్త ప్రకారంగా నడిపించడానికి సాయం చేయి. ఎప్పుడు విశ్రాంతి దినమే కాదు, ఆయన అన్ని సమయాల్లో పని చేయగలిగిన వాడు నా ప్రభు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకోసం నేను చూసినప్పుడు నేను ఒకసారి నేను ముదిగొండ వెళ్ళినప్పుడు ఒక బ్రదర్ చెప్పాడు, ఇప్పుడు చాలా చాలా రోజుల క్రితం చెప్పాడు. ఓకే అండి అన్న, మరి సెవెంత్ డే ఇవన్నీ కూడా మొత్తం చాలా ఉన్నాయి కదా, మరి శనివారం ప్రార్థన కరెక్ట్ అంటున్నారు, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఏది కరెక్ట్ అనేది నుంచి నేను ఒకటే చెప్పాను. ఆర్షము కరెక్టా, ఆర్షము కరెక్టా, లేకపోతే హెబ్రోను కరెక్టా, ఎవరు కరెక్టా, ఇది అని అసలు ఎన్ని చూడద్దు. వాక్యం కరెక్ట్, వాక్యానుసారంగా నడువు. ఏ సమయంలో అంటే ఆ సమయము వాక్యాన్ని చదువుకో, వాక్యానుసారంగా జీవించు. నువ్వు నడవాల్సింది ఏంటంటే క్రీస్తు యొక్క అడుగు జాడల్లో నడవడానికి ప్రయత్నం చేయి. అంతవరకే. నువ్వు మారు మనసు పొంది రక్షించబడి నువ్వు ఆయన రాకడికే ఎదురు చూడు. క్రీస్తు యొక్క అడుగు జాడలు నడు. ఇంకంతకంటే గొప్ప భాగ్యం ఏది లేదు. ఎందుకు చూసినప్పుడు, ఎందుకంటే ప్రేమ నిలబడారా, చాలామందిని అటు చూసి ఇటు చూసి, పాస్టర్ల వైపు చూసి, లేకపోతే మనుషుల వైపు చూసి దేవుని వైపు చూడటం తక్కువైపోయారు. దేవుని వైపు చూడాలి. మనం చూడాల్సింది ఎవరి వైపు?
దేవుని.
ఒక సేవకుడైనా, సేవకురాలైనా, విశ్వాస అయినా, ఎవరైనా చూడాల్సింది ఎవరి వైపు అంటే దేవుని వైపు చూడాలి. మనుషుల్లో లోపాలు ఉండొచ్చు, లోపాల వైపు చూడబోకు. చూసినప్పుడు ఒక్కొక్కరు వారి సిస్టమ్ ఒకే నడవని నడవని దేవుడు ఎటు నడిచిన కక్ష చేత బోధించేవాళ్ళు ఉన్నారు, ఒకడు భుక్తి కోసం బోధించేవాళ్ళు ఉన్నారు, ఒకడు ఆయన పిలుపు చేత బోధించేవాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక తీరు ఎటు బోధించినా కూడా నువ్వు లాస్ట్ సర్వసత్యంలోకి నడిపించబడతావు. ఈ సంఘములన్నీ కూడా ఇప్పుడు ఎన్ని సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలన్నీ ఒకే సంఘం అయింది. యేసు ప్రభు వచ్చినప్పుడు ఒకడే కాపరి అవుతాడు. ఖచ్చితంగా ఆ గొర్రెలు ఆ సంఘములో మనం ఉండాలి. అదే ప్రభు వచ్చేటప్పటికల్లా చిన్న మంద భయపడకము, నీకు దేవుని రాజ్యము అనుగ్రహించబడింది అంటాడు. చూసినప్పుడు అక్కడ సంఘంలో కొంతమంది నడవచ్చు, ఇక్కడ సంఘంలో కొంతమంది నడవచ్చు, పరిశుద్ధులు అవన్నీ కలిసి ఎత్తబడే సంఘముగా మార్చబడింది. గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
ఎత్తబడే సంఘముగా మార్చబడింది. అందరూ ఎత్తబడటానికి అని కూడా వీలు లేదు. లాస్ట్ దాకా తన విశ్వాసాన్ని కాపాడుకుంటేనే ఇవన్నీ తీసేయాలి, ఇవన్నీ తీసేయాలి. ఏంటంటే చూసినప్పుడు నువ్వు స్వస్థత చూసినప్పుడు వెంటనే పాపం చేశాడు. ఏం చేశాడు?
యూదులు
నీ కీడు జరగకుండా ఉండాలంటే మరి ఇంకో గొప్ప పాపము చేయదండి.
చేయదు.
స్వస్థత పొందినవాడు యేసు అని చెప్పి ఆయన హింసించారు. ఆ రోజు చంపడానికి అంత ప్రయత్నం చేశారు, కానీ దేవుడు అతన్ని విడిపించాడు. గట్టిగా సపోర్ట్ కొట్టి మేము పెడదామా? అందుకోసమే చూడండి బైబిల్ కదా 9వ అధ్యాయం 16వ వచనం కూడా చదవమా? యోహాను సువార్త 9వ అధ్యాయం 16వ వచనం.
కాగా పరిసయ్యులలో కొందరు ఈ మనుషుడు విశ్రాంతి దినము ఆచరించుట లేదు కనుక
పరిచయులలో కొందరు ఈ మనుష్యుడు విశ్రాంతి దినాన్ని అసలు ఆశ్రయించట్లేదు,
ఆచరించలేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాడనిరి.
ఈ దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడు కాదని.
మరికొందరు పాపి అయిన మనుష్యుడు ఇలాంటి సూచక్రియ ఎలాగూ చేయగలడనిరి.
మరికొందరు పాపి అయిన మనుషుడు, ఒకరి ఇతను పాపి అనుకుందాం, ఎట్లాంటి సూచక్రియలు ఎలా చేయగలుగుతున్నాడు? చనిపోయిన వాళ్ళు లేపుతున్నాడు, అనేకులు చచ్చిపోతు అజయకులు చనిపోయిన వాళ్ళు బతికిస్తున్నాడు, గుడ్డివారికి కుంటివారికి మరి మోసకాల చేతులు గలవారు అందరూ కూడా బతుకుతున్నారు, రోగులు అనేకులు లేస్తున్నారు, అనేక అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. మరి నేను చేస్తుంది కదా.
మరి దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడు కాకపోతే ఇలాంటి సూచకక్రియలు జరిగించడు కదా.
ఇట్లు వారిలో భేదము పుట్టెను.
వారిలో ఏం పుట్టిందంట?
భేదము.
భేదము పుట్టిన. గట్టిగా అలా చేద్దామా?
హల్లెలూయా.
దగ్గర నాకు అనిపిస్తుంది, దగ్గరుండే వారు నమ్మకపోయారు, వాళ్ళ కళ్ళు ఎంత మోసపోయాయా అనిపిస్తుంది. అంటే ధర్మశాస్త్రము వాళ్ళు ఏం చేసిందంటే గుడ్డితనంగా కలగచేసింది. ఆయన వస్తాడని చెప్పినా కూడా, ఆయన వచ్చినా కూడా ఆయన గుర్తించలేకపోయారు. అందుకోసమే ఆయన విశ్రాంతి దినాన్ని ఎప్పుడు కూడా పాటించిన వాడు కాదు. గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకోసం చాలా విషయాలు ఉన్నాయి, ఇవన్నీ మనం చదవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకే గుర్తుంచుకోండి, ఈరోజు మన పాపములు క్షమించబడును గాక.
ఆమేన్.
మన పాపములు క్షమించబడి మనము ఎక్కువ కీడు రాకుండా ఉన్నట్లు, మనం స్వస్థత నుండి మరి ఎక్కువ కీడు రాకుండా మనము ఎలా ఉండాలి తెలుసా? దేవునికి మహిమకరంగా మనం జీవించాలి. దేవునికి ఇష్టమైన బిడ్డగా మనం జీవించాలి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన. మా పరిశుద్ధుడైన తండ్రి, యేసయ్య, కొందనాలు. నీ దాసుని మరుగు చేసుకుని నాతో నీ బిడ్డలతో మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలు. చిన్న వాక్యాన్ని వారి హృదయములు నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్.